హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to R L Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే my channel please like and subscribe చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉండిద్ది తమ్లైన్ చూస్తే. ఇప్పుడు మేమైతే రాజాం వెళ్తున్నామండి. ఎందుకు ఏంటి అని చూస్తే మీకు అర్థమైపోయింది కాబట్టి నేను చూపిస్తాను మొత్తము కూడా. ఇప్పుడైతే మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరామండి. నేను, మా బొడ్డేడు, మా అమ్మ, పిన్ని అందరము కూడా బయలుదేరి వెళ్తున్నాము రాజాము. ఇక్కడ మేమైతే ఆటో స్టాండ్కి వచ్చాము. మా ఊర్లో ఆటో స్టాండ్, ఆటో అయితే ఎక్కిపోయాము. ఇప్పుడు ఆటో ఆటో నుంచి తీస్తారా తీరా అని మేము అడుగుతున్నాం చాలా వరకు. ప్లీజ్ కొంచెం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే ఓకేనా, thank you అందరికీ కూడా. ఇప్పుడైతే మేమైతే రాజాం వచ్చేసామండి. రాజాంలో మేము ఏమేమి సరుకులు కొన్నామో అన్నీ కూడా మీకు ఈ ఫుల్ వీడియోలో అయితే మీకు చూపించాలి అనుకుంటున్నాను. ఏమేమి సరుకులు తీసుకున్నాము అన్నీ చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు రాజాంలో బజార్ లోపలికి వెళ్తున్నామండి. బజార్ లోపలికి వెళ్ళి ఏమేమి తీసుకుందామని చూస్తున్నాము. కానీ కొంచెం దూరం నడవాలండి, నడుచుకుని వెళ్తున్నాము. ఇలాగా నడుచుకుని బజార్లో మొత్తము కూడా ఏమేమి అంటే ఎక్కడ హోల్సేల్గా మనం తీసుకుంటాం కాబట్టి హోల్సేల్గా ఎక్కడైతే బాగుండిద్ది అని మనం చూసుకోవాలి. అందుకోసం మేము హోల్సేల్గా తీసుకుందామని వెళ్తున్నాము. ఇంట్లో సరుకుల కోసం అయితే వెళ్తున్నాము. ఎన్ని తెచ్చాము, ఏమేమి తెచ్చాము మీకు ఈ వీడియో ఫుల్ వీడియో చూసేయండి, ఓకేనా. పెళ్లి పనులు మొదలు పెట్టేటప్పుడు మనకు అన్ని సరుకులు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉండాలి కాబట్టి గెస్ట్లు వస్తారు కాబట్టి అన్నిటికీ మేము తీసుకుంటున్నాము. ఇదైతే స్టీల్ సామాన్లు. ఇక్కడికి ఎందుకు వచ్చాము అంటే మేము దేవుడి సామాన్లు తీసుకోవడానికి అయితే వచ్చాము ఈ షాప్లోకి. దేవుడి సామాన్లు ఇత్తడి ఇత్తడిలో ఇత్తడి ఇత్తడి తీసుకుందామని ఆల్రెడీ మనకి మన దగ్గర పాతి ఉన్నాయి, అవి ఇచ్చేసి మనం కొత్తవి తీసుకుందామని చెప్పి వచ్చామండి. ఇత్తడి సామాన్లు దేవుడివి ఇవి తీసుకుందామని వచ్చాము. కానీ ఒక రౌండ్ వేసుకొని వచ్చాను, ఏమేమి ఉంటాయి ఏంటి అని చూశాను. చాలా వరకు రీజనబుల్గా బాగుంది, నాకు నచ్చింది. ఇక్కడే ఓకే అయిపోయింది. మనకి మనం మన దగ్గర ఎంత ఇత్తడి ఉందో అది వెయిట్ వేసాడు. తర్వాత మనకి ఏమేమి కావాలని కూడా అడిగాడు. ఓకే అని చెప్పి మేమైతే వెయిట్ ఇవ్వండి, ఇవి ఇక్కడ వేస్తారు, మీరు ఆల్రెడీ మీకు చూపించాను కదా అటువైపు, ఇక్కడైతే వెయిట్ వేస్తారండి. వేసిన తర్వాత ఓకే మేము తీసేసుకొని మేమైతే వచ్చేసాము. ఇప్పుడైతే మాకు కొన్ని బట్టలు సరిపోలేదండి మేము తీసుకున్న వాటిల్లో. మళ్ళీ బట్టలు అయితే తీసుకోవడానికి అయితే మళ్ళీ మేము ఫస్ట్ వచ్చే బట్టల షాప్ దగ్గరికే వచ్చాము. ఆల్రెడీ ముందు వీడియోలో మీకు పోస్ట్ చేశానండి, ఫుల్ వీడియోలో చూసే ఉంటారు ప్రతి ఒక్కరు. Thank you for supporting, మీరు కూడా మీరందరూ చూసినందుకు. అయితే మరి కొన్ని బట్టలు సరిపోలేక, చీరలు సరిపోక మళ్ళీ మేము ఇదే షాప్లోకి అయితే వచ్చామండి తీసుకోవడానికి. అయితే మేము చీరలు తీసుకున్నాక కాసేపు ఆగి అప్పుడు వెళ్దాము అని చెప్పి అన్నీ మనకి ఏం కావాలన్నా తీసుకుందామని ఇక్కడికి వచ్చామండి. మాకు నచ్చినవి మళ్ళీ ఒక ఒక ఎయిట్ సారీస్ అయితే ఎయిట్ టెన్ సారీస్ అయితే మళ్ళీ తీసేసుకుందామని వచ్చామండి. తీసుకుంటున్నాము కూడా ఎయిట్ టెన్ సారీస్. మళ్ళీ ఆల్రెడీ మళ్ళీ ఏమైనా కొత్త పీసెస్ కొత్త స్టాక్ ఏమైనా వచ్చిందేమో షాప్ మొత్తం ఒక రౌండ్ వేసుకొని వచ్చాం మళ్ళీ కూడా. నాకైతే ఈ షాప్లో రీజనబుల్గా సారీస్ అయితే హోల్సేల్గా అంటే మనకి ఫంక్షన్స్ అలాగే పెళ్ళి ఫంక్షన్స్, మెచ్యూర్ ఫంక్షన్స్ ఇలాంటి వేటికైనా ఇది రీజనబుల్గా అనిపించింది నాకు, ఇలా నచ్చింది బాగా. ఆ తర్వాత శారీస్ తీసుకున్న తర్వాత హాఫ్ శారీ ఇదైతే చాలా బాగా నచ్చిందండి. మనకి రిసెప్షన్లో తీసుకుంటాం కదా ఆ టైప్లో, అంటే నాకు పెళ్ళి జరిగే నా పెళ్ళి జరిగేటప్పుడు రిసెప్షన్ అనేది ఏం లేదండి. ఇప్పుడిప్పుడైతే రిసెప్షన్, హెల్దీ ఫంక్షన్ ఇవన్నీ వస్తున్నాయి. నాకైతే ఈ రెండు కూడా జరగలేదు. అయితే ఈ హాఫ్ శారీ నాకు భలే నచ్చిందండి. అది ఆ అక్కని అడుగుతున్నాము ఎలా ఉండిద్దా అంటే అని. ఇప్పుడైతే మా శారీ కలెక్షన్ మొత్తం అయిపోయిందండి. ఆ తర్వాత నెక్స్ట్ మా హస్బెండ్కి బట్టలు తీసుకోవడానికి వచ్చాము. మా హస్బెండ్ బట్టలు అలాగే బొడ్డోడికి తీసేసుకుని మళ్ళీ హోల్సేల్ ఎక్కడ మనం మార్కెట్లోకి వచ్చామండి. ఇక్కడైతే మేము తీసేసుకొని అన్నీ మనకి లిస్ట్ మనం రాసుకోవాలి. ఫస్ట్ లిస్ట్ అయితే రాసేసుకొని లిస్ట్ ఇచ్చేసి మనం బట్టల షాప్ దగ్గరికి వెళ్ళాము. లిస్ట్ ఇచ్చేసిన తర్వాత ఈ లోప ఆయన అన్నీ ప్యాక్ చేపించేసి రెడీగా ఉంచారు. మేము వెళ్ళేటప్పటికి మేము వెళ్ళేటప్పుడు రెడీగా ఉంచిన తర్వాత మనకి ఒక ఆటో అనేది కావాలి కాబట్టి మేమేంటే మా మామయ్యకి ఫోన్ చేసాము. మా మామయ్య అయితే ఆటో వేసుకొని మేము ఎక్కడున్నామో చెప్తే అక్కడికి తీసుకొని వచ్చేసారు. ఆటోలో మొత్తం ఆటోమేటిక్గా అన్నీ మనం మూడు మూటలు అండి చూడండి, ఒకటి వన్ బై వన్ బై అన్నీ వేస్తున్నారు. ఈ మూడు మూటల సామాన్లు అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఏమేమి తీసుకున్నామో అన్నీ కూడా. ఇక్కడ హోల్సేల్గా మేము అన్నీ తీసుకున్నాము ఇదే షాప్లో. మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మేము రాసి ఇచ్చాము కాబట్టి మనకి అలా ప్యాకింగ్ చేసి ఇందులో ఏమి అంటే వాళ్ళు ఏమి మనకి అన్యాయం చేయరు. అలాగని మనం కూడా మనం రాసిందే మనకి వేస్తారండి. చాలా బాగా నచ్చింది. చూపించేసారు కూడా. తర్వాత మేము వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగోండి మీకు మీరు రాసింది మేము అని చూపించేశారు. నాకు కూడా భలే నచ్చింది. అన్నీ మూడు మూటలు కూడా వేసేసుకొని మేమైతే చాలా టైం అయిపోయింది. మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అయిపోయింది. Two two thirty or three o'clock అయిపోయింది. ఆకలి అయితే చాలా వరకు వేసేస్తుంది. అందుకు మేము వెంటనే మా మామయ్యకి చెప్తున్నాము ఆకలి వేస్తుంది, మాకు ఎక్కడైనా టిఫిన్ లేకపోతే భోజనం ఏమైనా దొరికితే అక్కడ తీసుకెళ్ళండి అంటే ఈ టైంలో త్రీ ఓ క్లాక్ అయిపోయిందమ్మా, ఈ టైంలో అయితే మీకు ఎక్కడా కూడా భోజనం అయితే దొరకదు, టిఫిన్ అయితే ఉండిద్దిరా అని చెప్తే వెంటనే టిఫిన్ చేసేసి మళ్ళీ ఆటో ఎక్కిపోయి రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి మాకు చూడండి లగేజ్ ఎంత లగేజ్ వచ్చిందో. ఎంత లగేజ్ మీకైతే చూపించాలని చాలా వరకు ట్రై చేశాను, ఏమేమి తీసుకున్నామని చూపించాను కూడా. ఇప్పుడు ఇదిగోండి ఈ మూటలు, ఈ రెండు మూటలు అయితే ఇప్పుతాను. మూడో మూట ఏంటంటే చక్కెర అండి. అది అరిసెల గురించి చక్కెర పాతిక కిలోల చక్కెర తీసుకున్నాము. స్టీల్ పీసెస్ అండి. అలాగే సాంబార్ పౌడర్, అలాగే మనకి నేను ఇప్పుడు సంతూర్ సోప్స్, మళ్ళీ నేను అన్నీ ఇప్పుడు ఏమేమి సరుకులు తీసుకున్నామో అన్నీ చెప్తున్నాను. తర్వాత షాంపూలు, ఇవన్నీ సరుకులు కూడా ఏమేమి ఉన్నాయి ఇప్పుడు మీకు అయితే చూపిస్తున్నాను. నెయ్యి డబ్బా, షాంపూలు, సరుకులు, అలాగే పసుపు కొమ్ములు, కుంకుమ, పసుపు, గుండ పొడి, అలాగే శనగపప్పు, హార్పిక్, సాంబార్ సాంబార్ పౌడర్, పంచదార, సర్ఫ్ ఎక్సెల్ ప్యాకెట్, ఏరియల్, అలాగే రెండు ప్యాకెట్ సర్ఫ్ ప్యాకెట్, అలాగే కర్పూరం, next Santoor soaps, Rin soaps, Comfort, Clinic Plus shampoos, ఆవాలు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత మెంతులు, మినప్పప్పు, నెయ్యి డబ్బా, మైసూర్ శాండల్ సోప్స్, వాము, గిన్నెల విమ్ము సోపు, అలాగే పెసరపప్పు, సేమియాలు, గోధుమ రవ్వ, గోధుమ పెద్ద రవ్వ, సగ్గుబియ్యం, అగరబత్తి, అగ్గిపెట్టెలు, పట్ పల్లీలు, చిప్స్, నెక్స్ట్ కందిపప్పు, టాటా సాల్ట్, హారతి బిళ్ళలు, శనగ వేరుశనగ పలుకులు, అలాగే వేరుశనగపప్పు, అలాగే నూనె డబ్బాలు, సన్ఫ్లవర్ నూనె డబ్బాలు. కానీ మేము ఆ రోజు తీసుకురాలేదు, సాటర్డే కాబట్టి. ఏలక్కాయలు, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, టీ పొడి, మసాలా మసాలా ప్యాకెట్స్, ధనియాల, అలాగే రవ్వ ప్యాకెట్స్, పెద్ద రవ్వ పెద్ద పెద్దవి రవ్వ, గోధుమ రవ్వ, అలాగే గోధుమ పిండి, నెక్స్ట్ గోధుమ పిండి నాలుగు ప్యాకెట్లు, నాలుగు కేజీలండి. నాలుగు కేజీలకి అలాగా ఒక్కొక్కటి one by one by packets కదండి ఇచ్చేసారు. నెక్స్ట్ మిరియాలు, ఇది కూడా గోధుమ రవ్వేనండి. మీకు చూపిస్తున్నాను మొత్తం కూడా గోధుమ రవ్వ. అలాగే పసుపు కొమ్ములు, పెళ్ళికి కావాల్సింది పసుపు కొమ్ములే కాదండి మెయిన్ పసుపు కొమ్ములు, అలాగే అలాగే వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ రవ్వ, ఇది శనగలు అంటే నానబెట్టి బఠానీస్ ఉంటాయి కదా, బఠానీస్, మళ్ళీ రవ్వ, సాంబార్ పౌడర్, ఇవాటన్నిటిని ఇంట్లో సరుకులు, మైదా పిండి, ఈ సరుకులన్నీ మేము తీసుకొని వచ్చాము. ఫస్ట్ ఫస్ట్ మూటలో ఇన్నట్టు ఉన్నాయండి. కందిపప్పు, పెసరపప్పు, వీటన్ని సరుకులు కూడా మేము ఒక్కొక్కటి. ఇప్పుడు ఇదేంటి అనుకుంటున్నారా? మసాలా సామాన్లు అండి. మసాలా సామాన్స్ పట్టా, లవంగ, యాలక, జీరక, బిర్యానీ మసాలా మొత్తము ఉంటాయి. అవన్నీ కూడా మినప్పప్పు, సా చికెన్ మసాలా, ఇది కూడా పసుపు, పసుపు కాదండి కుంకుమ, కుంకుమ, ధనియాలు, అలాగే ఇవి మసాలా అన్నీ కూడా మనం ఏం చేస్తామంటే బాగా ఫ్రై చేసి, అలాగే కొంచెం బియ్యం ఫ్రై చేసి, కొంచెం ధనియాలు ఫ్రై చేసి మనం మిక్సీ పట్టినట్టయితే, అలాగే మిల్లీకి ఇచ్చి ఆడించుకున్నట్టయితే మనం ఇంట్లోనే గరం మసాలా రెడీ చేసుకోవచ్చు. ఏ కూరల్లో కూడా వేసుకోవచ్చు. అంత టేస్టీగా అంత బాగుండేది. కాబట్టి మేము విడిగా తనీగా ఈ విధంగా కట్టించాము. మా ఇంట్లో పరిస్థితి చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇదండి చేపల మార్కెట్ కన్నా అధ్వానంగా ఉంది, మార్కెట్ కన్నా అధ్వానంగా ఉంది చూడండి. ఇవన్నీ డబ్బాలో పోసుకొని నింపి పెట్టుకోవడానికి చాలా కష్టమైంది. ఫస్ట్ మూటకు అయిపోయింది. ఇప్పుడు సెకండ్ మూట విప్పుతున్నాను, చూపిస్తాను వన్ బై. ఇప్పుడైతే నాకు కూర్చోవాలనిపిస్తుంది నిజంగా. నేను కూర్చొని అన్నీ వన్ బై వన్ బై తీస్తున్నానండి. టీ పెట్టి, అలాగే అగరబత్తులు, ఇది మైసూర్ శాండల్ సోప్స్ అండి. త్రీ సోప్స్ వచ్చాయి ఇందులో అయితే. మైసూర్ శాండల్ సోప్స్. నెక్స్ట్ ఏమొస్తుందా చూద్దామా. సంతూర్ సోప్స్. అందులో ఒక అంటే మేము రెండు డజన్లు రాసామండి. రెండు డజన్లకి సరిపడినంత వస్తాయి, వస్తూనే ఉంటాయి. ఇది డాబర్ పేస్ట్ అండి, పెద్ద పేస్టు. రెండు పేస్ట్లు ఒక బ్రష్ ఫ్రీ అని చెప్పారు. ఇది విమ్ బాటిల్. మనకి లిస్ట్లో కొంచెం రాసాం, మనం అక్కడికి వెళ్ళాక కొంచెం తెలుసుకున్నాము సామాన్లు మొత్తము కూడా. తర్వాత ఇది ఇంగువ, ఇంగువ డబ్బా, అలాగే అంట్లు సామాన్లు పీసి అన్నీ ఆల్మోస్ట్ అన్ని సామాన్లు కూడా ఇందులో అయితే మనము ఉంచాము. ఇది మిల్ మేకర్ అండి. మిల్ మేకర్ కర్రీస్లో four five days Vim soaps, Rin soaps కావాలి అన్నప్పుడల్లా మనకి బయ షాప్కి వెళ్ళడం కన్నా ఇంట్లోనే అన్నీ సిద్ధం పెట్టుకోవచ్చు కదా, అందుకోసం అన్నీ ఆల్మోస్ట్ సిద్ధంగా పెట్టుకున్నాము. ఇప్పుడు శనగపప్పు అయితే కిందన ఒలిపోయిందండి, నేను చూసుకోలేదు అది కూడా. అన్నీ తీసే తీసేస్తున్నాను, టపా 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 తీసేసాను. ఆల్రెడీ కవర్ చిరిగిపోయి ఉంది, చూసుకోలేదు. మొత్తం అయితే మీకు చూపిస్తున్నాను. ఇది గోధుమ పిండి అండి, అది గోధుమ రవ్వ, ఇది గోధుమ పిండి. మనకి ప్యాకెట్స్ లెక్క ఒక పెద్ద ప్యాకెట్ అయితే తీసేసుకున్నాము. అదిగోండి శనగపప్పు ఎలాగ ఒలిగిపోయిందో మీకు వీడియోలో చూపించాలనే చూపించానండి. అంటే తీసుకొచ్చేటప్పుడు సరుకులు ఈ విధంగా వేస్ట్ అయిపోతాయి, ప్యాకింగ్ సరిగ్గా చేయరు కాబట్టి మీకు అది చూపించాలనే చూపించానండి. చాలా వరకు ఇలాగే ఇబ్బంది పడి ఉంటారు ప్రతి ఒక్కరు. శనగపప్పు అయితే పిట్లిపోయింది, అందులో ఏకం పడిపోయిందండి.
ఎన్ని కిలోలు అనుకుంటున్నారా? సెవెన్ కేజీస్ శనగపప్పు అండి. ఆ తర్వాత ఇది రవ్వ అండి, రవ్వ చిన్న రవ్వ, పెద్ద రవ్వ, అలాగే రైస్ ఇవన్నీ తీసుకున్నాము. సేమ్యాలు సేమ్యాలు ఎక్కువ తీసుకున్నాము కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి నా సరుకులు మొత్తం లిస్ట్. ఓకేనా? ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Triple triple X L Surf packet కూడా తీసుకున్నాము. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా ప్యాకింగ్ చేయడం అవన్నీ చూపించాలనుకున్నాను కానీ నా వల్ల అవ్వలేదండి, చూపించలేకపోయాను. ఫుల్గా చూసినందుకు thank you for supporting. మీ ఇంట్లో కూడా ఇలాంటి ఇలాగా సరుకులు తెచ్చిపెట్టుకుంటారా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఒక్కొక్కటి వన్ బై వన్ బై అందులో పప్పు ఒలిపోయింది కదా, మొత్తం ఒక్కొక్కటి తీసేస్తున్నాను, మీకు అందరికీ చూపించలేదు. పప్పు అయితే కిందనున్నది, పప్పు అయితే పక్కన పెట్టేశాను. ఓకే అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ లైన్గా డబ్బాలో పోసుకొని పెట్టుకోవాలి. ఓకేనా? Bye friends, thank you for supporting. ప్రతి ఒక్కరికి నా సామాన్లు చూడండి, నా వాతావరణం ఇంట్లో ఈ విధంగా ఉంది. ఓకేనా? Bye friends, thank you for watching. Like and subscribe.